Welcome to KALAM'S100, myself Manikanta. చాలామంది ఆస్పిరెంట్స్, ప్రత్యేకంగా Appsc group2కి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు ఏ సబ్జెక్ట్ నుంచి స్టార్ట్ చేయాలి అంటే ప్రిలిమ్స్ సంబంధించినటువంటి సబ్జెక్ట్సా లేదంటే మెయిన్స్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్తో స్టార్ట్ చేయాలనేసి ఒక సందేహం అయితే ఉంది. See one thing, Appsc group2కి సంబంధించి మనకి ఎక్కువగా ఏ సబ్జెక్ట్స్ కూడా లేవు. అంటే మ్యాక్సిమం తిప్పి కొడితే ఒక 9 సబ్జెక్ట్స్ వరకు ఉన్నాయి. ఏంటంటే అవి Indian history, Indian polity, Indian economy and also AP economy, then geography of India and AP, science and technology, environment, then current affairs, reasoning and aptitude, Indian society. So prelims అలానే మెయిన్స్కి సంబంధించి మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏవి అంటే ఈ 8 సబ్జెక్ట్సే. ఇండియన్ హిస్టరీ నుంచి మనకి 30 మార్కులు వస్తున్నాయి. And also sorry AP history అనేది, సో ఏపీ హిస్టరీ నుంచి మనకి 75 వస్తున్నాయి. సో అదే మర్చిపోయాం. సో ఇండియన్ హిస్టరీ నుంచి 30 మార్కులు, ఇండియన్ పాలిటీ నుంచి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి 75 marks, Indian economy and AP economy నుంచి 75 marks, geography of India and AP నుంచి 30 marks, then science and technology environment నుంచి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి 75 మార్క్స్, కరెంట్ అఫైర్స్ మనకి 30 మార్క్స్, ఇది ప్రిలిమ్స్లో ఉన్నది. Then reasoning and aptitude ఇది కూడా ఓన్లీ ప్రిలిమ్స్కే ఉంది. అలానే ఇండియన్ సొసైటీ ప్రిలిమ్స్కి మాత్రమే ఉంది, అది 30 marks. Reasoning and aptitude 30 marks. Then AP history అనేది మనకి మెయిన్స్లో 75 మార్క్స్కి ఉండడం జరిగింది. సో ఇవి మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్. నార్మల్గా ఎవరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, చాలామంది ఏం చేస్తారంటే ఆర్ఎల్స్ ఏ ఇన్స్టిట్యూట్ అయినా ఒక టైం టేబుల్ ఇచ్చేటప్పుడు ఒకే సబ్జెక్ట్ని రోజంతా కూర్చోబెట్టి చదివిస్తారు. సో ఒకే సబ్జెక్ట్ని రోజంతా కూర్చోబెట్టి చదివిస్తే మన మైండ్ కూడా అలానే మొద్దుబారిపోతుంది. ఒకే సబ్జెక్ట్ని 8-9 గంటలు చదవమంటే ఎవరు మాత్రం చదువుతారు? చదవలేం కదా. సో ఏం చేయాలంటే అట్లీస్ట్ డైలీ మనం ఒక 2 సబ్జెక్ట్స్ మాత్రం ఖచ్చితంగా చదువుకునేటట్టు ప్లాన్ చేసుకోవాలి. సో 2 సబ్జెక్ట్స్ చదువుకునేటట్టు ప్లాన్ చేయాలంటే ముందు మీరు ఏం చేస్తారు, డైలీ టైం టేబుల్ అనేది ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. సో దీనికి సంబంధించినటువంటి టైం టేబుల్ ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం యూట్యూబ్లో వీడియో కూడా చేయడం జరిగింది. అది మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది. సో if in case ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. అది అటు గ్రూప్ 1 కావచ్చు లేదంటే గ్రూప్ 2కి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మనకి టైం టేబుల్ అనేది మ్యాటర్స్. డైలీ టైం టేబుల్ అనేది ఎవరైతే తూచా తప్పకుండా అనుసరిస్తారో వాళ్ళు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అనేవి చూడడం జరుగుతుంది. సో that first అన్నిటికంటే ముందు చేయాల్సింది ఏంటి, ఒక పర్ఫెక్ట్ టైం టేబుల్ అనేది మ్యాటర్స్. అది కూడా డైలీ టైం టేబుల్ అనేది ఉండాలి. అంటే మనం నిద్ర లేచేటప్పటి నుంచి నిద్రపోయేంత వరకు కూడా ఒక ప్రాపర్ షెడ్యూల్ అనేది ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. సో అది కూడా మీరు ఫుల్ టైం ప్రిపరేషన్కి పెట్టుకున్నారు అంటే 8 to 10 hours చదువుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. సో ఖచ్చితంగా 8 to 10 hours ప్రిపరేషన్కి మీ యొక్క టైంని కేటాయించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. Then దీనికంటే ముందు అంటే ఇది చేసిన తర్వాత చాలామంది సార్ ఏ సబ్జెక్ట్స్తో స్టార్ట్ చేయాలని అంటున్నారు. సో ఏ సబ్జెక్ట్స్తో స్టార్ట్ చేయాలనే దానికంటే ముందు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఎవ్రీడే 2 సబ్జెక్ట్స్ మాత్రం ఖచ్చితంగా చదువుకునేటట్టు ప్లాన్ చేయండి. 2 సబ్జెక్ట్స్ ఖచ్చితంగా ఉండాలి. If in case ఎక్స్ట్రాగా మీరు ఇంకొక సబ్జెక్ట్ చదువుకున్నా పర్లేదు. అయితే ఏ 2 సబ్జెక్ట్స్ స్టార్ట్ చేయాలి అనేది ఇంకొక డౌట్ ఉంది. వన్ థింగ్ ఏంటంటే మనకి బాగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఒక సబ్జెక్టు, మనం కొంచెం వీక్గా ఉన్నటువంటి సబ్జెక్టు, ఇలా 2 సబ్జెక్ట్స్ని మీరు చూసుకొని చదువుకోండి. వన్ థింగ్ దీనికి ఒక 3 అవర్స్, దీనికి ఒక 3 అవర్స్, ఎక్స్ట్రాగా ఇంకోటి తీసుకుంటే 2 అవర్స్. సో ఇలా 3 + 3 + 2 ఇలా చదువుకున్నారు అంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొంచెం డైవర్సిఫైడ్గా ఉంటుంది. అలానే ఏదైనా సబ్జెక్ట్ చదివేటప్పుడు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది. అలా కాకుండా 8 గంటలు కూడా ఒకే సబ్జెక్ట్ని చూసాము అనుకోండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది, బోర్ కొడుతుంది, నిద్ర వస్తుంది, ఇంట్రెస్ట్ పోతుంది. కాబట్టి మనం ప్రిపరేషన్లో ఇంట్రెస్ట్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, బోర్ కొట్టకుండా ఉండాలన్నా, చదువుతూ ఎంజాయ్ చేస్తూ చదవాలి అంటే ఖచ్చితంగా 2 to 3 subjects everyday plan చేసుకునేటట్టు ఉండాలి. ఇంకోటి ఏంటంటే డైలీ టైం టేబుల్ అనేది ఒకటి చెప్పాను కదా. సో ఈ డైలీ టైం టేబుల్తో పాటుగానే మీరు గ్రూప్ 2కి చదివారంటే ఫ్రీక్వెంట్గా గ్రూప్ 1కి కూడా ప్రిపేర్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకోండి. సో చాలామంది గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారు, బట్ గ్రూప్ 1 అంటే అదొక రకమైనటువంటి భయంగా అందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారంటే మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ అనేది ఒక ప్రధానమైనటువంటి అడ్డంకిగా ఉంది. సో ఇటువంటి ఆలోచనలు ఏవి పెట్టుకోకుండా మన దగ్గర ఏదైతే సబ్జెక్ట్ ఉందో దాన్ని ప్రాపర్గా ఒక స్ట్రక్చర్డ్గా రాయడమే మెయిన్స్ ఆన్సర్ రైటింగ్. సో మీరు అట్లీస్ట్ ప్రారంభించడానికైనా ప్రయత్నించండి. అంటే డైలీ if in case మీరు చాలా కొత్తగా మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ ఇంతవరకు రాయలేదనుకోండి, డైలీ ఒక 1 అవర్ మీ లీజర్ టైం ఏదైతే ఉందో దానికి ఇక్కడ కేటాయించండి. సో ఎలా రాయాలి, ఏం రాయాలి అనేది కూడా ఒక అవగాహన వస్తుంది. రైట్, ఇలా గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ 1కి కూడా ప్రిపేర్ అయ్యేటట్టు మీ ప్రణాళిక అయితే వేసుకోండి. So one thing is time table, then group 2కి ప్రిపేర్ అవుతూ గ్రూప్ 1కి కూడా ప్రిపేర్ అయ్యేటట్టు చూసుకోండి. సో if in case మీరు కొత్తగా వచ్చారనుకోండి, ఒక 1 అవర్ మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ అయినా కేటాయించుకునేటట్టు చూసుకోండి. సో మన దగ్గర ఏదైతే సబ్జెక్ట్ ఉందో, మన దగ్గర ఏదైతే కంటెంట్ ఉందో అది ప్రాపర్గా స్ట్రక్చర్డ్గా రాసేటటువంటి విధానమే మనకు గ్రూప్ 1లో వస్తుంది. అలానే ప్రతిరోజు 2 to 3 subjects చదువుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఒక 3 to 4 months schedule అనేది కూడా మీరు ముందుగానే వేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. సో ఈ 3 to 4 మంత్స్లో అటు ప్రిలిమ్స్ అండ్ ఆల్సో మెయిన్స్కి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్ట్స్ కూడా చదివేటట్టు చూసుకోండి. మ్యాక్సిమం ఒక 8 మంత్స్ పెట్టుకున్నాము అనుకోండి, ఈ 8 మంత్స్లో అట్లీస్ట్ ఒక 3 to 4 times revisions అనేవి కూడా అయ్యేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఇలా 3 to 4 times revision ఎవరైతే చేస్తారో, ఎవరికైతే బేసిక్స్ మీద ప్రాపర్ అండర్స్టాండింగ్ ఉంటుందో వాళ్ళు ఈజీగా ఏ ఎగ్జామ్ అయినా క్లియర్ చేయొచ్చు. సో అందుకనే చెప్తారు ప్రతి ఒక్కరు, revision is key to the success. So that ఎవరైతే రివిజన్ ప్రాపర్గా చేస్తారో, బేసిక్స్ మీద ఎవరికైతే అవగాహన ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ అవుతారు. సో if in case ఏమైనా మీకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తాను. Thank you.